Tribanadari Barbik sir, అందరూ పెళ్ళి కూర్చున్నట్టు కూర్చున్నారు. ఏదో భోజనాలు కూర్చుంటుంది కానీ ఇది డిసిప్లిన్గా
చాలా డిసిప్లిన్డ్గా కూర్చున్నాం సార్. మీరు వస్తున్నారు అనగానే అందరం ఇలా అలర్ట్ అయిపోయాం.
ఇది ఇంటర్వ్యూనో లేకపోతే ఇదిలా లేదు. బట్ ఇలా చూడటం అందరినీ బాగుంది, టీం అందరినీ ఒక చోట.
Thank you.
నేను చాలా రోజుల తర్వాత ఇలా ఒక సినిమాకి కూర్చుని మాట్లాడటం, that too Sathyaraj sir, my favourite star, my ప్రతిరోజు పండుగే.
Sir. <laughs>
సార్ చెప్పండి సార్, ఈ సినిమా మీకు ఎలా ఉంది, మీ experience?
Sir, I like the character very much, sir. First, because I in future my career should be like this only.
Okay okay.
I want to, sir.
Oh very good, super compliment sir.
Yes, sir. Sir, because after Pratiroju Pandage, everybody asking for Tata character, Tata garu character.
తండ్రి నుంచి తాతకు promotion ఇచ్చారు సార్.
<laughs> Yeah, double promotion అయిపోయింది.
ఏంటి సార్ అలా ప్రమోషన్ ఇచ్చేసారు?
హీరో నుంచి father okay, హీరో నుంచి <laughs> తాత.
father నుంచి తాత.
That's why then I decided to look young. That's why I'm wearing. Normally I will not wear wig and apply mascara here because of Pratiroju Pandage only.
ఇక లేకపోతే తాత
<laughs> There also one flashback comes. I am sitting in the set. All the artists crossing me and going without noticing me. <laughs> That much change. The biggest confidence comes for this Barbarik movie. Sir told Maruthi Garu likes the script very much because his genre is different.
Judgement.
Whatever it may be, there will be some one comedy kind of thing, like Bhagyaraj in Tamil, Raj Kapoor, olden days Raj Kapoor in Hindi.
Exactly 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 exactly.
భలే కంపారిజన్ చెప్పారు.
But this is totally <laughs> crime thriller. But sir likes very much. That gives me confidence also.
అవును సార్.
అంటే నాకు బేసికల్లీ ఫస్ట్ మా కోడైరెక్టర్ రాంప్రసాద్ ద్వారా <clears throat> Mohan వీళ్ళు వచ్చారు. అంటే నాకు కథ చెప్పిన తర్వాత తను ఫస్ట్ నుంచి udayabhanu గారు, udayabhanu గారు మీరు చేస్తారో చేయరో తెలియదు కానీ ఫస్ట్ మిమ్మల్ని అనుకుని ఆ క్యారెక్టర్ రాసేసుకుని తను ఇమాజిన్ చేసుకుని చూసేసుకుని చెప్తా ఉండేవాడు.
తెలీదు చేసుకొని
చెప్పిన తర్వాత అంటే థ్రిల్లర్ ఇది నా దగ్గరికి ఎందుకు వచ్చారు, ఇది మన కప్ ఆఫ్ టీ కాదు.
మనసు.
సరే అంటే ప్రమోట్ అయితే చేయగలుగుతాం కానీ రిస్కీ జోనర్ ఇది. ఇది తెలుగులో ఇలాంటి జోనర్లో చాలా తక్కువ వాడితే, బట్ జనరల్గా ఇదే సినిమా మలయాళం తీసామంటే డబ్బింగ్ మనం తెలుగు బాగా చూస్తాం ఎక్కువ.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే ఇది అబ్బా మలయాళం డబ్బింగ్ అని నేను అదే తప్పని చేసే ఇది మలయాళంలో తీయాల్సింది ఫస్ట్.
ఏముంది సార్, మళ్ళీ ఇప్పుడు మలయాళంలో డబ్బింగ్ చెప్పేస్తాం.
తర్వాత తెలుగు వర్షన్.
అప్పుడు తెలుగు వర్షన్ ఇంకా అసలు మనం ఇంకా చాలా ఎగ్జైటింగ్గా చూస్తాము. కానీ తెలుగులో ఇలాంటి సినిమా తీశారని అంటే కూడా కొంచెం నమ్మరు. బట్ డెఫినెట్గా ఈ సినిమా అయితే రీచ్ ఉంటుంది అని చెప్పి, దాని తర్వాత మరి బడ్జెట్ అవుతూ చూసుకున్నారా అంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. That main Vijay గారు, ఆయన లేదు సార్ వాళ్ళకి మాట ఇచ్చానని చెప్పి ఇంకా దీనికి ఏం కావాలో అది చేసి రిలీజ్కి అయితే తీసుకొచ్చారు.
లాకర్ ఓపెన్ చేసి పెట్టేశారు, ఎంత కావాలంటే అంత వాడేసుకోండి అని.
లాకర్ ఓపెన్ చేసి పెట్టారు.
అంటే కొన్ని సార్ ఎట్లుంటాయంటే, నేను యాక్చువల్గా ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత పెడతానని అనుకోలేదు, ఇంత పెడదాం అనుకోలేదు.
ఖజానా
బట్ కొన్ని సందర్భాలు ఏంటంటే ఆ వైబ్ ఆటోమేటిక్గా తీసుకొచ్చేస్తుంది. సినిమా చేస్తున్నాను సార్, బడ్జెట్ పెరుగుతుంటే బడ్జెట్ నా దగ్గర ఇక్కడ ఆగలేదు, ఏమో వస్తూనే ఉంది అది.
కావాల్సింది.
అంటే కొన్ని మనకు అనుకోకుండానే జరిగిపోతుంటాయి అంటారు కదా, ప్రాబబ్లీ ఇది అట్లాంటిదని నేను అనుకుంటున్నా.
న్యాచురల్గా జరిగిపోతాయి. అలా.
మీకు ఎలా ఉందండి?
నాకు అద్భుతంగా ఉంది.
అసలు చాలా గ్యాప్ ఇచ్చారు కదా సినిమా ఇండస్ట్రీ.
అవును సార్, మంచి రోల్స్ రాలేదు సార్. అంటే మంచివి అంటే వేర్ I can say కాన్ఫిడెంట్గా ఓకే చెప్పేటట్టుగా నరేషన్ ఎక్కడ వినలేదు నేను.
అవును.
కొన్ని వినిపించారు కానీ కొన్ని సీన్స్ నచ్చలేదు సినిమాల్లో, అట్లా కొన్నిటిని నేను రిజెక్ట్ చేశాను.
ఓ
బట్ ఈ సినిమా కళ్ళకు కట్టేటట్టుగా మొత్తం యాక్ట్ చేసి ప్రతి క్యారెక్టర్ని దింపేసేసి సినిమాలో ఎలా ఉండబోతుంది అంటే ఆ అట్మాస్ఫియర్, అంబియన్స్ ఎలా ఉంటుంది, స్పెషల్ ఎఫెక్ట్స్ సహా నరేట్ చేశారు సార్ మన మోహన్ శ్రీవాస్తవ్ గారు. <laughs> సో ఎస్ చెప్పాల్సి వచ్చింది.
Mohan multi talented.
అంటే సినిమా చెప్పేటప్పుడు సౌండ్ ఎఫెక్ట్స్ కూడా వేస్తారు సార్. అంటే టిష్యం, టిష్యం, ఠమాల్ అని ఇవన్నీ జ్జ్ వర్షం పడింది అనండి. అప్పుడు కూడా ఇట్లా ఒక చిన్న అదంతా చుట్టుపక్కల దగ్గరలో కూర్చోవద్దు సార్. ఇప్పుడు మీ అంత ప్లేస్లో నేను కూర్చున్నానంటే పడిపోద్ది ఒకటి.
అవును.
టపక్కన ఒకసారి ఓపెన్ చేయగానే షాక్ అయిపోయి చూసి ఇలా చెప్పేసారు.
లేదు, ఆయనే ఒక బార్బరిక్, ఆయనే ఒక త్రిబాణధారి.
అవును సార్. అదే మాట్లాడుతుంటే మూడు బాణాలు గుచ్చుతుంటే ఎటో అటో వెళ్తుంటది.
Sir, first time when you he narrated script, no, what do you feel sir?
Sir. Because he has a lot of expression in his eyes, sir.
చూడండి అందరే.
<laughs> What Udayabhanu garu told, that exactly true.
Exactly.
<laughs> Non-stop twist is coming, sir. Twist, twist, twist.
Too many twists and
Through the angle of the camera also there is one twist.
అవును.
In the car dicky scene, no? <laughs> I think this is the first time cameraman garu, this is the first time that not in the scene, because of the camera angle, there is a very big twist.
Cameraman గారు కూడా twist, కొత్త ట్విస్ట్లు యాడ్ చేశారు లైటింగ్తో.
<laughs>
Credit goes Ramesh Reddy sir.
కెమెరాతోనే ట్విస్ట్ని reveal చేయటం Just panning షాట్లో.
Yes, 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 yes.
వశిష్ఠ
మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు మీరు చెప్పండి.
నేను కథ విన్నప్పుడు అదే నాకేంటంటే ఈ కైండ్ ఆఫ్ జానరు నేను చేసే సినిమాలంతా ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటాయి కదా,
హ్యూమర్ టచ్లో ఉంటుంది.
బట్ యాజ్ ఏ ఆడియన్గా ఎలాంటి సినిమాలు చూడాలని నాకు ఇష్టం.
ఓకే
అందుకని యాక్చువల్గా నేను దీంట్లోకి అంటే ప్రొడక్షన్ సైడ్ నేను పెద్ద రాకపోయినా క్రియేటివ్ సైడ్ తనకి నా కైండ్ ఆఫ్ సజెషన్స్ ఏవైతే ఉపయోగపడతాయో అవి ఇచ్చాను.
ఓకే
కానీ తను ఫస్ట్ నుంచి అంటే నేను అదే కదా చెప్తున్నా, ఈ సినిమా కంప్లీట్గా ఒక డైరెక్టర్ ఫిల్మ్, తనే రాసుకుని తనే ఇది చేసుకుని తనే ఎక్స్ప్రెషన్. ఆ టైటిల్ కూడా ఇది అర్థం కాదు అందరికీ, బార్బరిక్ అంటే ఏదో బార్బిక్యూ అనుకుంటారు, ఏదో హోటల్ అనుకుంటారు, ఇది అది నువ్వు కరెక్ట్గా చూసుకో గురు అని అన్న. లేదు సార్ బార్బరిక్ అంటే ఆయన ఒక గాడ్ అని. నిజంగా నాకు బార్బరిక్ గురించి పెద్ద తెలీదు, తను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నిజంగా ఇంత గొప్పవాడా అని తెలిసింది. తన ఎక్స్ప్లెనేషన్కి ఎక్కడ ఇదైందంటే, సార్ బార్బరిక్ గురించి తెలియదు కదా, ఈ సినిమా ద్వారా తెలుస్తుంది సార్ చాలామందికి. గుజరాత్లో పెద్ద గాడ్ టెంపుల్ ఉందంట వాళ్ళందరికీ కూడా.
టెంపుల్ ఉంది.
ఈ టైటిల్ హిందీ వాళ్ళకి కూడా చాలామందికి ఇదవ్వాలనుకున్నారు. అందుకని చెప్పి నాకు సరే అని అలా అంటే కన్విన్స్ చేశాడు. డెఫినెట్గా సినిమా చూసిన తర్వాత ఓకే బార్బరిక్ అది చాలా అంటే ఎక్కడి నుంచి తీసుకుని ఎలాగా చేశాడనేది బాగా అనిపించింది. మెయిన్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ చాలా బలంగా అనిపించింది. ఆయన రమేష్ గారు నిజంగా చాలా బాగా చేశారు సార్. అంటే సినిమాని ఆ రిచ్నెస్, గ్రాండర్, వెనకాల తుఫాన్లు వచ్చేసినా వరదలు వచ్చినా వానలు వచ్చినా ముందు ఆయన ఫ్రేము, ఆయన ఏం పెట్టాలనుకున్నారో ఏం కన్వే చేయాలి, ఆ కాంప్రమైజ్ అవ్వకపోవడమే ఇవాళ క్వాలిటీ గురించి మాట్లాడతారు. డెఫినెట్గా మీరు చాలా అంటే గొప్ప జాబ్ చేశారు.
నెక్స్ట్ సినిమా
తెలుగులో మంచి టెక్నీషియన్ అనిపించారు.
ఇది ఒకటి రీల్స్లో ఒకటి ఉంటుంది కదా సార్, రాజమౌళి గారు సార్ ప్రభాస్ గారిది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సెంధిల్ గురించి. ఈ అదే ప్రభాస్ గారికి ఎవరితోటి అంటే మెయిన్ సెంధిల్ తోటే బాగా ప్రాబ్లమ్ అని ఒకటి ట్రెండ్ అవుతూ ఉండే రీల్.
గొడవ ఉండేది. అవును,
యాజ్ it is ఇక్కడ సేమ్ కాపీ పేస్ట్.
సేమ్ సేమ్ మనకి ఇక్కడ అదే ప్రాబ్లం సార్.
కాంప్రమైజ్ కాదు.
మనకి సెట్లో అంతా ఓకే ఉంటుంది, ప్రతిదీ ఓకే. అక్కడెక్కడో చిన్న లీక్ ఉంటుంది, లేదా ఇక్కడ ఏదో వేరే చిన్న ఏదో పాసింగ్ ఉంటుంది, షాడో ఉంటుంది, దాని గురించి మళ్ళీ వన్ మోర్. అది ఓకేనే కదా, బాగుంది కదా, పట్టించుకోడు అసలు. మా ఎంత చెప్పినా కన్విన్స్ అవ్వడు. వన్ మోర్ చేసేద్దాం సార్ అంటే.
అంటే ఆయనకి ఒక రకంగా ఎందుకంటే వాళ్ళకి బ్రెయిన్లో ఇది అనిపిస్తే అది చేస్తూ ఉంటే ముందుకు వెళ్ళలేరు వాళ్ళు. అందుకని అలా ఉండటం కూడా అంటే సినిమాకి ఆ డీటెయిలింగ్ కావాలి ఎప్పుడైనా సరే, ఎనీ సినిమాకి.
కరెక్ట్, పర్ఫెక్షనిస్ట్.
యా
థాట్ ప్రాసెస్లో foreground action, background action implement చేయాలి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్, కొత్త విషయం ఏంటంటే మన డైరెక్టర్ది టేక్ బాగా వస్తే ఏమంటారు మీరు?
సూపర్ అంటాం.
చాలు అని అరుస్తాడు.
నేను ఫస్ట్ టైం విన్నప్పుడు ఏమైందో తప్పు చేశానా నాకు టెన్షను.
చాలు.
చాలు అన్నాడు. అది అంత ఓకేనా, పర్లేదా, ఇన్ని చేంజెస్ అంటే ఏ చాలు, ఇది చాలు, ఇది సూపర్ అని. మళ్ళీ ఆ తర్వాత రెండోసారి చాలు విన్న తర్వాత ఆయన వచ్చారు.
అంటే ఇన్స్టెంట్ ఎమోషను, అంటే ఎంత కావాలో అంత ఇచ్చేసి ఉంటారని.
ఆ తర్వాత ఆయన వస్తారు, ఆయన వచ్చి వన్ మోర్ మోహన్.
అవును.
పాపం ఈ అమ్మాయిని ఎవరో పలకరించట్లేదు.
తెలుగు అర్థం కావట్లేదు సార్, తెలుగులో మాట్లాడుతున్నాం కదా,
పట్టించుకోవట్లేదా?
అంటే ఎలాగో తెలుగు అర్థం కావట్లేదు,
తెలుగు అర్థం కావట్లేదు
Yeah, I'm
వీళ్ళు అంతా తెలుగులో
సార్.
so sorry.
తనకు తెలుగు ట్యూటర్ ఎవరో తెలుసా సార్?
<laughs>
ప్రస్తుతానికైతే రమేష్ రెడ్డి సార్. ఏం మాట్లాడాలి?
నేను ఇంకా సత్యరాజ్ సార్ అంటారేమో sir.
అమ్మో,
She's laughing. She's laughing when we are all laughing.
laughing sir. Sir following you
Yeah.
So,
Oh, yeah.
sir, మీరు చెప్పారు కదా.
Yeah, right, sir.
Pratiroju Pandage, there are a lot of artists, all sitting like this.
తెలుగులో నవ్వుతుంది.
Sir is explaining scene.
Yeah.
He calls every artist because separate, separate telling means it will take long time.
Sorry. Oh,
Takes time.
It will take 9 to 1 because
yeah.
Okay.
that much artist is there.
Okay.
So everybody is sitting and I am also sitting. If I am watching everybody, if everybody laughs, I also laugh. Then after that, after he goes for the setup, Rao Ramesh garu asked me, Anna, உங்களுக்கு எது புரியல?
<laughs> I'm doing the same thing. I'm doing the same thing right now.
சாரா தம்பி, நீ எப்படி கண்டுபிடிச்ச? எனக்கு தெரியும், நான் நீங்க சும்மா சிரிக்கிறீங்க. நான் உங்ககிட்ட கேட்டுக்கலாம் தான், உங்ககிட்ட கேட்டுக்கலாம் தான் போட்டேன். என்ன ஆக்சுவலாக என்ன சொல்லிட்டு போனார் director?
But I really want to thank Mohan sir and Vijay sir and Maruti sir for giving me this opportunity to play the role of Satya.
Like that.
I am in love with my character, and I think women also can relate with my character in the film. और मुझे तो बहुत अच्छा लग रहा है। आपने देखा है तो आप बताओ आपको कैसा लगा?
You have done very good job.
Thank you so much. Thank you.
She carries her character very well, sir. Yes, yes, yes.
Thank you. Means
Full confidence.
Yeah sir.
Vijay garu, me first cinema కదా రిలీజ్ అవుతుంది, what do you feel?
yeah.
ప్రస్తుతానికి ఫీలింగ్స్ అన్నీ బాగా కంప్రెస్ చేసి పెట్టింది sir. After success will discuss.
<laughs>
అంటే మీరు సినిమా చూశారు కదా, చూసిన తర్వాత మీకు ఇప్పుడు నేను ఈ సినిమాతో లాంచ్ అవుతున్నాను, ఈ సినిమాతో వానరా క్రియేషన్స్, వానరా సెల్యులాయిడ్ అది మీ జనంలోకి వెళ్ళిపోతుంది, మీ ఫ్రెండ్స్ మీ సర్కిల్లో అసలు మీరు ఎంత సినిమా తీస్తానని అనుకున్నారా లేదా, అసలు ఏంటి?
యాక్చువల్గా అనుకోలే, నేనే ఫస్ట్ అనుకోలేదు సార్, అది మీకు తెలుసు. సో బట్ ఇప్పుడు ఏంటంటే సినిమా నడుస్తున్నప్పుడు మనం ఆ మేకింగ్ స్టైల్ అదంతా తీసుకెళ్ళాను కదా, really I'm proud of it. ఎందుకంటే వన్స్ పిక్చర్ చూసిన తర్వాత ఒక ఫస్ట్ ప్రొడక్షన్లో ఈ స్కేల్ ఫిల్మ్, ఇలాంటి ఫిల్మ్ ఒక ఫస్ట్ ప్రొడక్షన్గా నేను చేస్తున్నానంటే సినిమా ఎలా ఉన్నా కూడా నాకైతే అప్రిషియేషన్ 100% వస్తుంది sir. This is for sure.
లేదు లేదు, 100%. ఎందుకంటే సార్ నేను చూస్తా కదా, అంటే ఏ ప్రొడ్యూసర్ అయినా సరే ఇంకోటి మామూలుగా డబ్బుల గురించి ఆలోచించే తీయాలి సినిమా.
అవును
బట్ అల్టిమేట్గా క్వాలిటీ అనేది మిమ్మల్ని సినిమాకి రెస్పెక్ట్ ఇస్తాం కదా, డెఫినెట్గా సినిమా అది అట్లాగే వెనక్కి వస్తుంది.
అవును అవును
అందువల్ల మీకు ఈ సినిమా మంచి పేరు వస్తుంది. మెయిన్ ఆర్టిస్టులు అందరికీ మోహన్ నిజంగా అంత ఎఫర్ట్ పెట్టి తీశాడు కాబట్టి తనకు కూడా మంచి అప్రిషియేషన్ వస్తుందని నాకు నమ్మకం.
100% సార్. యాక్చువల్గా చెప్పాలనుకుంటే ప్రతి ఒక్కరికి వస్తుంది సార్. మోహన్కి అట్లా వస్తుంది అప్రిషియేషన్. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నాకు వస్తుంది ఫస్ట్ ప్రొడక్షన్ అని. సాంచికి ఫస్ట్ యాక్ట్రెస్ కూడా తనకు వస్తుంది. udayabhanu గారేమో ఇప్పుడు ఫస్ట్ టైం ఒక తర్వాత వస్తుంది కదా.
అసలు చాలా రోజుల తర్వాత ఆవిడ సినిమా చేయడం, మళ్ళీ ఇంటర్వ్యూస్లోకి రావడం.
అవును సార్, interviews ఇవ్వండి సార్, అది కూర్చోబెట్టేశారు.
అండ్ ఈవెన్ దో వశిష్ఠ గారికి కూడా ఎట్లా అంటే
ఆహా, ఆవిడ యాంకర్లో ఉంటారు యాక్చువల్గా, ఆవిడ దీంట్లోకి వచ్చారు ఇప్పుడు ఆ చైర్ నుంచి.
అవును సార్, ఇది హ్యాపీగా ఉంది సార్, ఇంత బాగుంటుందా లైఫ్ అనిపించింది సార్ సీరియస్లీ. అది క్రిటికల్.
మెయిన్ సత్యరాజ్ సార్ కూడా సార్ మళ్ళీ సౌత్ అమితాబ్ బచ్చన్ లాగా వచ్చేస్తాడు.
Nice name sir, south Amitabh Bachchan.
Sir, you are still like that only sir, how?
Sir మీరు అందరిని అలాగే అంటున్నారు సార్, మేము అనాలి ఇప్పుడు, మీరు కూడా స్టిల్ లైక్ that sir.
ఏది?
Me first సినిమాకి నేనే హోస్ట్ చేస్తాను కదా సార్, 3 రైట్, ఫస్ట్ సినిమాకి.
అవును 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 అవును.
దాని తర్వాత ఎందుకు సార్ నేను మళ్ళీ చేయలేదు మీ సినిమాలో చెప్పండి?
దాని తర్వాత చేయలేదు కదా.
చేయలేదు సార్, అన్యాయం కదా సార్.
అవును అవును, చేయాలి,
ఓకే, ఏదేమైనా అప్పుడు ఎలా ఉన్నారు, కొంచెం అక్కడక్కడ వైట్ తప్ప యాజ్ it is ఉన్నారు సార్, యాజ్ it is.
తప్పదండి. అది ఇవ్వకపోతే నమ్మరని ఆ వైట్ ఇస్తున్నారు.
అంతేనా?
సార్ నాకైతే స్టోరీ నరేషన్ అయ్యాక రైటర్ నాగేంద్ర కాల్ చేశాడు సార్. నాగేంద్ర కదా సార్ మీ అసిస్టెంట్, మీ టీం, రైటింగ్ టీం. వెళ్ళాను, నరేషన్ విన్నాను. విన్నాక బడ్జెట్ ఏంటి అన్న ఒక నెంబర్ చెప్పారు. బ్రో కొంచెం పెరుగుతుందేమంటే ప్రొడ్యూసర్ స్ట్రాంగ్ ఉన్నాడు బ్రో, వాళ్ళిద్దరు 1 year journey అవుతున్నారు అంటే డెబ్యూ కదా, ప్రొడక్షన్ హౌస్ డెబ్యూ, డైరెక్టర్ కూడా డెబ్యూ అంటే లేదు ఓపెన్గా మీరు మాట్లాడచ్చు డైరెక్టర్తో అన్నాడు. మళ్ళీ డైరెక్టర్తో మాట్లాడితే మారుతి గారు ఉన్నారండి మనకు క్రియేటివ్ సైడ్ సపోర్ట్ ఇవ్వడానికి సార్ ఉన్నారు మనకి అన్నారు. సో సార్ ఉంటే ఇంకా ఆల్రెడీ ఒక బ్యాక్ బోన్ ఉన్నారు వీళ్ళకి అనుకొని నేను ఆ తర్వాత అలా జర్నీ అవుతుంది సార్. వన్ ఫైన్ డే మిమ్మల్ని కలిశాను, మీరు కూడా చెప్పారు ఫిల్మ్ బాగా చేయండి, ఇది చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్ ఇది.
అంటే ఇది ఈ జోనర్ సినిమాలు ఎవరికైనా తెలుగులో భయం జనరల్లీ చేయడానికి. కానీ నాకు ఎప్పుడైతే సత్యరాజ్ గారికి చెప్పమన్నా నేను, అందుకే ఈయనకి బాగుందండి సబ్జెక్ట్ అన్న తర్వాత నాకు కూడా దీని మీద ఇంకా ప్రేమ పెరిగి యాక్చువల్గా దీన్ని కూర్చోండి ఇది ఇదని మా ఫ్రెండ్ స్వామిని ఆయన కూడా సినిమా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కూర్చోబెట్టి చూపించి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుని ఏ సినిమాకైనా అలాగే వర్క్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఆయన ఆల్రెడీ కన్నడలో హీరోగా చేస్తున్నారు వశిష్ఠ. అందరికీ ఒక రకమైన ఇవాళ ఇక్కడ కూర్చుంటే ఇంకా వీటి గణేష్, మొట్ట రాజేందరు వాళ్ళందరూ కూడా ఇంకా అందరూ బాగా చేశారనిపించింది.
అండ్ మా అల్లుడు క్రాంతి కూడా సార్, వాడు ఎంత బాగా చేశాడు అసలు
అవును
డెబ్యూ అయినా చాలా స్క్రీన్ ప్రెజెన్స్ బాగా
డాన్స్ అది.
Producer brother sir.
Kranti dances very well.
<laughs>
Kranti's dance is full effort.
Dance is very good. ఎక్కడ రవితేజ గుర్తొచ్చాడు సార్ నాకు, ఆ ఎనర్జీ,
అవును, లేదు తనకి ఆ ఎనర్జీనే ఈయన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఆ is ఉంది.
యాక్చువల్లీ
ఈయన్ని ప్రసాద్ ల్యాబ్కి తీసుకొచ్చి కూర్చోబెట్టింది, నన్ను కూర్చోబెట్టింది, మిమ్మల్ని కూర్చోబెట్టింది, అందరినీ తీసుకొచ్చింది.
ఆ ఎనర్జీ సార్. నాకు టెన్షన్ ఉండే సార్. షూట్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ వశిష్ఠ గారిది సీక్వెన్స్ స్టార్ట్ చేసాం, interview వీసా. అది అయ్యాక మీ దగ్గరికి రివ్యూ వచ్చిందని చెప్పారు మా మోహన్ గారు, మారుతి సార్ బాగుందని చెప్పారు అన్నారు. ఆ నెక్స్ట్ డే మీరు మళ్ళీ సత్యరాజ్ గారు జాయిన్ అయ్యాక మీరు వచ్చారు సార్ సెట్కి. వెరీ మచ్ హ్యాపీ, మీరు చూసి చాలా బాగుంది, గోయే టీం పర్ఫెక్ట్ సెట్ అయింది, మోహన్ ఎలాంటి డౌట్ లేదు, టీం బాగా సెలెక్ట్ చేసుకున్నాం, బాగా వస్తుంది క్వాలిటీ కూడా అని చెప్పారు. అక్కడి వరకు నాకు director Maruthi గారు ఏమంటారని భయం ఉండేది సార్. ఎందుకంటే నేను ఫ్యాన్ బాయ్గా పెరిగిన ఈ రోజుల్లో మూవీ అలా చూస్తూ భలే భలే మొగాడే అంటే నేను పిచ్చ మ్యాడ్, ఎన్నిసార్లు చూసినా నాకే గుర్తులేదు సార్. ఈజీగా 25 టైమ్స్ క్రాస్ అయినా ఎప్పుడైనా హోమ్ థియేటర్ వేసుకొని చూస్తుంటా, టైం పాస్ ఫ్యామిలీ అంతా గట్టిగా ఉన్నప్పుడు.
నాకు కూడా చాలా ఫేవరెట్.
అయితే మీరు వచ్చి చెప్పాక కూడా నేను అమ్మాయి హ్యాపీ సార్ బాగుందన్నాడు అనుకున్నా. కానీ నాకు తర్వాత నుంచి ఒక హాంటింగ్ మొదలైంది సార్. ఎవ్రీడే ఈవినింగ్ వస్తాడు, అంటే అరౌండ్ 4 o'clock వస్తాడు ప్రొడ్యూసరు. ఏంటి ఓకేనా, క్వాలిటీ బాగా వస్తుందా, ఏం తగ్గట్లే కదా, మా ఫస్ట్ 4 days ఎలా ఉందో అది మెయింటైన్ అవుతుందా, ఇలా ఎలా ఉండి వన్ ఫైన్ డే సార్తో సెకండ్ స్కెడ్యూల్ స్టార్ట్ అయినప్పుడు ఆ రోజు ఎర్లీగా అయిపోయింది సార్ది, పంపించేశాను. నన్ను అడిగాడు ఈయన వచ్చి, అంత బాగానేనా మన కాంప్రమైజ్ అవుతారు ఏంటి ఇది, ఈవినింగ్ 6 వరకు అన్నారు కదా, 3:30కి అయిపోయింది సీను అంటే, లేదు సార్ అయిపోయింది సార్ అన్న. ఆ తర్వాత సెట్లో ఎంక్వైరీ అంట మా అసిస్టెంట్స్ని, మళ్ళీ మోహన్ గారిని, ఏంటి ఎందుకు ఫాస్ట్ అయిపోయింది ఈరోజు, నాకు క్వాలిటీ కావాలి ఫిలిం, నా ఫస్ట్ ఫిలిం క్వాలిటీగా ఉండాలి అనేది చాలా చాలా నాతో ఒక ఈజీగా ఒక 6 to 7 days continue అడిగేవాడు సార్. సార్ మీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను నాకు క్వాలిటీ ఆఫ్ ఫిలిం కావాలి, సబ్జెక్ట్ కూడా అలాంటిది నాకు అన్నట్టు.
అంటే ఏ సినిమాకైనా అదే ప్రొడ్యూసర్ స్ట్రాంగ్ ఉంటే ఆటోమేటిక్గా మనకి టెక్నీషియన్స్ అందరూ స్ట్రాంగ్ ఉంటారు. నెక్స్ట్ మ్యూజిక్ మీ టీము ఇన్ఫ్యూజన్ వాళ్ళు నిజంగా చాలా బాగా చేశారనిపించింది.
అవును సార్,
అంటే నేను ఆర్ఆర్ చూసింది, ఆర్ అంటే సినిమా సాంగ్స్ కొంతమంది చేస్తారు కానీ ఆర్ఆర్ కథను అర్థం చేసుకుని చేయడం అంత ఈజీ కాదు.
అంత ఈజీ కాదు. అవును సార్, నాకు ఆ కాన్ఫిడెన్స్ ముందు నుంచి ఉంది సార్ అది.
బట్
అందుకే మీకు నేను, మీరు అన్నారు ఆర్ఆర్ వెళ్తామా వేరే,
ఈ సినిమాకి ఆర్ఆర్ఏ ఇంపార్టెంట్ అని నీకు చాలాసార్లు చెప్పాను.
చాలాసార్లు అన్నారు మీరు.
బట్ వాళ్ళు ఫస్ట్ కాపీ చూశాక నాకు చాలా బాగా చేశారనిపించింది.
Sir, are they doing regular programs, sir?
Regular every
Huh?
Yeah, regular sir.
week they will be having.
Now they are in US sir.
Oh, so they are like
మొత్తం all the states they do.
All the
this, those days Boney M kind of group, huh?
Yeah,
yeah
Huh?
they are the group.
sir, Exactly.
Oh. Okay. Now I can relate it.
And మా song sir ఇసుకితడి ఉసుకితడి అసలు
They know audience pulse sir actually.
Oh.
వాళ్ళు పర్ఫామ్ చేస్తుంటే ఆడియన్ చప్పట్లు ఎక్కడొస్తాయో వాళ్ళకి తెలుసు.
Oh.
కొన్ని సాంగ్స్ని ఫ్యూజన్ చేసి ప్లే చేస్తారు కదా, సో అందుకే వాళ్ళకి ఆ క్రేజ్.
Oh, fusion from.
నేను అది బాగా అంటే ఆడియన్కి ఉన్నదాన్ని ఆడియన్కి ఇంకా ఇంకా బాగా ఎలాగా చేయాలి అనే థాట్ వాళ్ళకు ఉంది.
ఇంకా బెటర్ చేసి దానికి they do lot of add ons and
Oh.
Yeah, అది నాకు
experiment on the spot, they experiment and sing sir. Sir ఈ మా సాంగ్ అయితే సూపర్ సార్.
అవునవును.
అసలు ఇసుకితడి ఉసుకితడి అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ రీల్స్ చేసేస్తున్నారు.
అసలు నేను ఎప్పటి నుంచో ఆ సాంగ్ రిలీజ్ చేయండి అని అన్నా, అది లేట్ చేశారు. కానీ అసలు భలే ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు వాళ్ళు కూడా ఆ సాంగ్ త్వరగా రిలీజ్ చేయండి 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 అని అడిగారు. అంటే రాహుల్ మీది కాంబినేషను, తన వాయిస్కి మీ అసలు ఫస్ట్ మీ మేకప్ మీ అటైరే వేరుగా ఉంది.
అవును సార్. అవును సార్.
అంటే ఒక పుల్లాగా పడిపోయారు అసలు స్క్రీన్ మీద.
అవును.
స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగా అనిపించింది.
Thank you sir.
మీరు యాక్టింగ్ చేసి చాలా రోజులు అయింది కదా.
చాలా రోజులైంది సార్, చాలా చాలా రోజులైంది.
మీకు గుర్తుందో లేదో సార్, యాక్చువల్గా ఈ మాస్ సాంగ్ దగ్గరే చాలా టైం తీసుకున్నాం. అవి రెండు మీరు తొందరగా ఈ సాంగ్కి ఫైనల్ అవుట్పుట్ వచ్చే వరకు వెయిట్ చేయించింది సారే.
అవునవును.
అవునా?
దీనికి చాలా టైం పట్టుండే మిగతా.
అవును. యాక్చువల్లీ మేము లాస్ట్ షూట్
మంచి టైంలో మంచి సీజన్లో వచ్చింది సార్ ఇప్పుడు
మంచి సీజన్లో వచ్చింది.
అవునవును అవునవును.
ఇప్పుడంతా
పర్ఫెక్ట్ సీజన్
Festival moment.
Ganesh పండుగలు వస్తాయి, దసరా, అంతా జించాక్ జించాక్ ఉంటుంది కదా సార్.
లేదు అసలు
యాక్చువల్లీ నేను ఇది థియేటర్కి రప్పించే సాంగ్ అని నమ్మాను సార్.
అట్మాస్ఫియర్ అంతా ఫెస్టివ్ మోడ్లో ఉంటుంది, పెళ్ళిళ్ళ మోడ్లో ఉంటుంది.
అంటే ఎప్పుడైనా రిలీజ్ చేస్తే మర్చిపోతారేమో, దగ్గరలోనే చేద్దాం.
ఆ సినిమా హిట్ సాంగ్ ఏమీ మర్చిపోరు, ఆడియన్స్ లాక్కెళ్ళిపోతూ ఉంటారు.
అవును సార్.
ప్రొడక్షన్ డిజైనర్ కూడా బాగా సపోర్ట్ చేశారు సార్. అంటే అటైర్ లుక్ ఇవ్వడానికి తను కూడా, శ్రీనివాస్ గారు కూడా, పొన్నం శ్రీనివాస్ పొన్నం కదండి ఆ డేటర్, అది కూడా బాగా ఇచ్చాడు ఆయన support.
ఆ డైరెక్టర్ అవును.
Sir continuously rain no, how you did you manage sir?
Sir, <laughs> I manage with raincoat and all, sir. Because the problem is, sir, yes, sir.
He cheated you sir.
He actually cheated me, sir. Sir, అక్కడక్కడ rain ఉంది సార్, అక్కడక్కడ rain ఉంది. Sir, my problem is, if I am
నాకు బాగా గుర్తుంది sir.
overlap
wearing wig, you can't wipe this. Original hair means it's okay.
Exact.
You can put some dryer and everything. <laughs> For wig, what can
Rose.
Sir ఒక పెద్ద అంటే ఎలా అంటే సత్యరాజు గారికి ఒక 2 o'clock అయ్యే వరకు ఆయన టైం చూసుకునేవాళ్ళు. నేను సార్ ఒక్క షాట్ సార్ అంటే 4 షాట్లు వచ్చేవి. ఒక 2:45 అయిపోయేది. ఇంకా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి అడగడం మానేశాడు, 2:45 అవుతుంది అని అడగడం మానేశారు సార్. తర్వాత ఈటీవీ గణేషన్ గారు వచ్చారు. ఈటీవీ గణేషన్ గారికి తెలియదు 2 o'clock వరకు కాల్ షీట్ అనుకుని ఆయన పాపం 2కి నేను వెళ్ళిపోతాను అని రెడీ ఉండేవాడు. వెళ్ళిపోయేసరికి అనుకునేసరికి ఈయన పక్కన కూర్చోబెట్టుకుంది తమిళ్లో ఇంటిలో. ఎన్ని గంటల వరకు కాల్ షీటు సార్? అదే 2కి మార్నింగ్ ఫ్లైట్ సార్, 2కి జంప్
డైరెక్ట్ ఎయిర్పోర్ట్.
అంటే ఆ లాంగ్వేజ్లో ఏదో అన్నారు, బొక్క అవుతుంది అన్నట్టు.
అప్పుడే
2:45 3 no sir అంత అయిపోయిన తర్వాత అయిపోయింది. ఆయనకి నమ్మకం లేదు, లేదు 2కి నేను పంపించేస్తాను అన్నాను. 2 o'clock last 2 o'clock పెంచిపోయింది.
last shot
ఒక లైట్ పెట్టాము, కరెక్ట్గా 2:15 అవుతుంది.
కట్టుకెళ్ళే బాపైంది.
లైట్ సుసు ఆరిపోతుంది వస్తుంది, మాకు అక్కడ షార్ట్ లేట్ అయిపోతుంది. ఏ ఎవరు అది లైట్ వద్దురా, తీసేయండి రా లైటు, కరెక్ట్ టేక్ రా. సో అలా అలా తయారు చేశారు ఆయన. తర్వాత మన అదే ఈటీవీ గణేష్ గారికి అలవాటు అయిపోయింది. Sir sir 2 o'clock sir call sheet sir అంటే, నాకు తెలుసు డైరెక్టర్ గారు నాకు తెలుసు 2:45.
ఆ పాప ఎవరు?
That rain effect అంటే.
పాప చాలా బాగా చేసింది.
మన మేఘన
మేఘన.
మేఘన చాలా బాగా చేసింది ఆ పాప. ఆ పాపకి నిజంగా ఒరిజినల్ గ్రాండ్ డాటర్ లాగా ఉంది సార్కి.
తను ఇంతకుముందు కూడా
నిజంగా సార్ పోటాపోటీగా చేశారు ఇద్దరు.
She's TV artist, I think, no?
Cinema
Actually
Super singer.
కూడా చేసింది సార్ ఇంతకుముందు.
సినిమాలో ఉంది Serials F3లో first film తను.
Okay, okay.
Anil Ravipudi sir Cinema చేసింది.
F2.
Sir, she can do a very good speech on the stage, sir.
ఇప్పుడు పిల్లలందరూ అసలు ముదుర్లు సార్, మాట్లాడమంటే.
అంటే వాళ్ళు నిజంగా ఆ ఎమోషను కళ్ళల్లో చాలా బాగా పండించింది అనిపించింది.
సార్ ఆ రియల్ ఆ పెయిన్ ఫీల్ అయ్యారు సార్ అంతా. అంటే తాత మనవరాలు ఇద్దరు అసలు పర్ఫెక్ట్, నిజంగా తాత మనవరాలు వాళ్ళతో ట్రావెల్ అయ్యారు. నాకు అనిపించింది. అంటే మీరు అన్నారు ఒక నలుగురిని పెట్టి ఒక 10 మందిని పెట్టి మీరు షో చూడండి అసలు what they are feeling అనేసి అని అడిగినప్పుడు నేను అలా చూస్తే వాళ్ళు కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నారు సార్.
అసలు ఆడియన్స్కి బార్బరిక్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు మామూలుగా మీరు?
మీరు
బార్బరిక్ ఎందుకు చూడాలని?
సార్ బార్బరిక్కి పేరు వచ్చిందంటేనే త్రిబాణం వల్ల సార్. అసలు మనకు గుర్తున్నదే బార్బరిక్ ఎవరు అని అంటే త్రిబాణం వల్ల గుర్తు. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధంకి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ అప్పుడు చనిపోకపోతే 1 మినిట్లో కురుక్షేత్రం ఫినిష్ అయిపోతుంది.
బార్బరిక్ గురించి మాకు జనాలకు కొంచెం చెప్పండి అసలు మామూలుగా.
అదే నేను జనాల గురించే చెప్తున్నాను సార్. ఆ 3 యారోస్ ప్లే దానివల్ల కురుక్షేత్రం 1 మినిట్లో ఫినిష్ అయిపోతుంది కాబట్టి ఆ 3 యారోస్ ప్లే
ఓహో, కురుక్షేత్రం మొత్తం ఆ వార్ మొత్తం ఈ త్రిబాణం వల్ల క్లోజ్ అయిపోయింది.
ఫినిష్ అయిపోతుంది కాబట్టి 1
అంత పవర్ ఉంటుంది సార్, అంత పవర్ ఉంటుంది
ఓ
ఒక్క క్షణం అంత పవర్ ఉంటుంది.
ఆ బాణానికి, అంత పవర్ ఉంటుంది సార్.
ఓకే.
ఆ పవర్ ఆ 3 యారోస్ ట్రావెల్ ఉంది సార్, అది నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది సార్. ఆ ట్రావెల్ని మనం ఇప్పుడున్న సోషల్ వానికి మనం బ్లెండ్ చేసి పంపిస్తే 100% ఎంజాయ్ చేస్తారు ఆడియన్. అంటే ఒక బాణం దిశానిర్దేశం, రెండోది కల్ప్రిట్ని గుర్తించటం, కల్ప్రిట్ని అంతం చేయటం అనేది ఒక మ్యాజికల్ ఇది.
టార్గెట్ చేయడం
అంటే చేతిలో కత్తి పట్టుకోకుండా, కర్ర పట్టుకోకుండా, గన్ను పట్టుకోకుండా how to ఎలా అనేది సార్ నాకు అది చాలా ఇది అనిపించింది సార్. అందుగురించి నేను అది చెప్పాలనుకున్నాను.
మీకు కూడా చెప్పారు సేమ్ త్రిబాణం గురించి దీని గురించి?
లేదు సార్. అప్పుడు నేను ఇంతకుముందు గోల్డ్ రష్ చేస్తున్నాను కదా సార్, అంత మైథాలజీ మీదే చాలా క్వశ్చన్స్ అడిగి ఉన్నా.
ఓ
సో ఇలాంటి క్యారెక్టర్స్ గురించి తరోగా చదువుకుని అప్పట్లో it's like 20 years ago ఉండింది సార్ మాది, 18 years ago.
అవును.
Gold Rush first series Zee Telugu.
Okay okay.
So Gold Rush అంత మైథలాజికల్ క్వశ్చన్స్ అడిగారు.
Gold Rush.
అప్పుడు కనుక్కున్నాం. అంటే రెండు రకాల థియరీస్ ఉంటాయి సార్. ఒకటేమో ఆ మూడు బాణంలో ఒకటేమో వెళ్ళి శత్రువుని మార్క్ చేసుకుంటుంది సార్. ఇంకొక బాణమేమో తన వాళ్ళని మార్క్ చేసుకుంటుంది, తనకు వాళ్ళని హర్ట్ అవ్వకుండా.
ఓ.
మూడవ బాణం అంటే వాళ్ళని కాపాడుకుంటుంది. మూడవ బాణము ఆ మార్క్ చేసిన దాన్ని వెళ్ళి స్మాష్ చేసేస్తుంది, ఫినిష్ చేసేస్తుంది.
ఓ.
సో అది మన సినిమాలో మన బార్బరికుడు మన
ఇప్పుడు అది సినిమాలో జనరల్, ఇది నిజ జీవితంలో ఇక్కడ మూడు బాణాలు ఎవరు ఇక్కడ ఈ సినిమాకి?
That is అదే ఇందులో అదే సార్ మ్యాజిక్. తాత మనవరాల కోసం యుద్ధం చేస్తుందా?
అన్ని తెలిసి తెలియనట్టుగా అడుగుతున్నారు జస్ట్ వెరీ స్మార్ట్ సార్ మీరు.
యా.
ఇంత మంచి యాక్టర్ ఉన్నాడని నాకు ఎప్పుడో తెలిసింది. అసలు ఏమీ తెలియనట్టు స్టోరీ అంతా తెలుసు.
సినిమా అంటే సార్ ఏంటంటే
కాదు కాదు, మెయిన్ బాణం విజయ్ గారు, విజయ్ గారు ఒకళ్ళు వశిష్ట, మూడో బాణం సారు. ఇది పెద్ద బాణం, ఇది ఇది కట్టప్ప బాణం, ఇది అసలు ఒరిజినల్గా.
పెద్ద బాణం,
మీరు వీళ్ళ ముగ్గురిని వదిలారు.
అవును సార్, అవును సార్. నేను అమ్ముల పొది.
అమ్ముల
పొది.
నేను వీళ్ళు ఆరో అయితే నేను బోస్.
యాక్చువల్లీ పాండవులు దీంట్లో సుందరాకాండలో దాచిపెడతారు కదా.
అవును, జమ్మి చెట్టు మీద.
జమ్మి చెట్టు మీరు.
అవును. భారతి సార్కి ఆ డైలాగ్ చెప్పి వినిపించవా? The popular dialogue of Sachi.
అరే
ఏక్ బార్, ఏక్ బార్. తెలుగు భలే క్యూట్ చెప్తా సార్.
అవునా?
శతాబ్ది ఎక్స్ప్రెస్.
Very popular dialogue.
సాయంత్రం వరకు వచ్చేద్దాం సినిమా గినిమా అంటూ వేరే ప్రోగ్రామ్ పెట్టకు ప్లీజ్.
చాలా పవర్ఫుల్ డైలాగ్ సార్.
अभी आपको समझ में
తెలుగే కదా,
తెలుగే
Everyone is saying कि I am मैं बहुत
सर ने
सार ने समझ लिया, मगर सार ने सोच रहा है ये कैसा पॉपुलर हो गया, ये कैसा पॉपुलर हो गया, ये डायलॉग बोल के समझ
हमने कर दिया,
कहाँ से पॉपुलर, कैसे पॉपुलर।
हम कर रहे हैं अब interview में धीरे धीरे।
Very good. Barbaric team చెప్పండి.
sir. అంటే ఇందాక మీరు చెప్పిందే మీ సైడ్ నుంచి అన్ని cute love stories, fun oriented entertainment ఇస్తారు కదా. ఫైనలీ ప్రోడక్ట్ చూశారు సార్, సినిమా చూశాక మీ ఫీలింగ్ యాజ్ ఆడియన్గా అడుగుతున్నచ్చు, యాజ్ టెక్నిక్ అడుగుతున్నాను అనుకోవచ్చు, మీరు చెప్పాలి సార్.
అంటే మీరు నరేషన్ టైంలోనే ఈయన ఆల్రెడీ సినిమా చూపించాడు ఉంటాడు కదా, ఆర్ఆర్ చూపించాడు.
అవును అవునవును.
సో దానికి మీరు యాక్చువల్లీ చూసిన అవుట్పుట్కి
ఆయన ఏదైతే చెప్పాడో అది తీసాడు అనిపించింది. అంటే ఫస్ట్ హాఫ్ చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, సెకండ్ హాఫ్ అన్నిటికీ దానికి ఆన్సర్ ఇచ్చాడు. డెఫినెట్గా ఇది థ్రిల్లర్ మూవీస్ లైక్ చేసే వాళ్ళకి, మలయాళం డబ్బింగ్లో మనం చూసే వీళ్ళకి, వాళ్ళకు కూడా యాక్చువల్గా తెలుగులో కూడా ఇలాంటి మంచి సినిమాలు, కంటెంట్ సినిమాలు వస్తాయని మాత్రం ప్రూవ్ చేసుకుంటుంది అనిపిస్తుంది. ఈ సినిమా అందరికీ కూడా మంచి పేరైతే తీసుకొస్తుంది, టీం అందరికీ. విజయ్ గారికి డబ్బులు బాగా తీసుకురావాలని కోరుకుంటున్నాను.
100%.
మీరు మార్కులు ఇవ్వాల్సి వస్తే ఇవ్వండి సార్.
మార్కులు మీకు
మాకు ఆర్టిస్టులందరికీ కొంచెం.
మేడం టెక్నీషియన్ వద్దా?
టెక్నీషియన్స్కి 100కి 100 ఇస్తారు సార్. ఇవ్వండి సార్ టెక్నీషియన్స్ సార్.
అడిగారు కాబట్టి ఫస్ట్ 10 out of 10 10
అమ్మా ఓకే, విన్నారా విన్నారా? ఓకే,
అందరికీ మార్కులు ఉంది. అందరు 100 ఇస్తాను, అందరూ తలో 10 పంచుకోండి.
10 10.
ఎవరి పేరు వాళ్ళు తీసుకోండి.
ఇంకో 20 మిగులుతాయి, 8 మందే కదా ఇక్కడ ఉంది.
అవును, మా క్రాంతికి పక్కన పెడతాం sir.
క్రాంతి ఒకటి, ఆయనకు 10 ఇచ్చేద్దాం.
అదే అందరూ బాగా చేశారు. వానరా సెల్యులాయిడ్ పైన ఈ బార్బరిక్, Tribanadari Barbik అనే సినిమా రిలీజ్ అవబోతుంది. థ్రిల్లర్ మూవీస్ లైక్ చేసే వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఆ టీం అందరితో ఇవాళ నేను ఇలా కూర్చుంటాం చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమాని <clears throat> అస్సలు మిస్ అవ్వద్దు. సత్యరాజ్ గారు ఆఫ్టర్ ప్రతిరోజు పండుగే పక్క కమర్షియల్ తర్వాత మళ్ళీ ఫుల్ ప్లెడ్జ్డ్ సినిమాలాగా ఈ సినిమా ఒక థ్రిల్లర్ దాంట్లో చేశారు. అట్లాగే udayabhanu గారు, ప్రతి ఒక్కళ్ళు, వశిష్ఠ గారు, ఇట్లా మంచి టీంతో వస్తుంది ఈ సినిమా. డెఫినెట్గా చూడండి. ఇలాంటి సినిమాని చూస్తే ఇంకా థ్రిల్లర్ సినిమాలు మన తెలుగులో కూడా ఒక మలయాళం సినిమాలాగా వస్తుందని అనుకుంటున్నాను. All the best to entire team.
Thank you.
Thank you so much sir, thanks a lot.
Thank you.